హాయ్ ఫ్రెండ్స్, మన ఆర్డిఆర్ఎన్ ఛానల్కి స్వాగతం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గుంత పొంగడాలు. ఇక్కడ మహారాష్ట్రలో దీనిని అప్పే అంటున్నారు. దానికి మనకు కావలసిన పదార్థాలు దోశ బ్యాటర్, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని, క్యారెట్ తురుము, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని, టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకుని, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర. దీన్ని తయారు చేసుకునే పద్ధతి, స్టవ్ ఆన్ చేసుకుని ఇది గుంత పొంగడాలు చేసుకునే పెనమండి. చూడండి, ఇది ఆన్లైన్లో కూడా మనకు దొరికేస్తుంది ఇప్పుడు. దీనిలో కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ పోసుకున్నాం కదా, ఇది కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ పెనం వేడెక్కుతూ ఉంటుంది. ఈ లోపల మన బ్యాటర్లో మనం కట్ చేసుకున్న వీటన్నిటిని కలుపుకుందాం. ఈ బ్యాటర్ మొత్తం మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్తో కలుపుకున్న తర్వాత ఆయిల్ కాగింది. వీటిని ఇలా ఇందులో పోసేసుకోవడం. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిందా లేదా అని మీకు డౌట్ వస్తుంది. సాల్ట్ కూడా వేసుకునే కలిపాను. కొంచెం కొంచెం వేసుకుని ఇలా వేసేసుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. ఇది ఒక పక్క ఫ్రై అయిపోయింది. దీన్ని రెండో పక్కకి టర్న్ చేసుకుంటున్నాం. రెండో పక్క టర్న్ చేసుకుని ఒక హాఫ్ మినిట్ అటుపక్క కూడా వేగనిద్దాం. రెండో పక్క కూడా వేగిపోయినాయి. ఇప్పుడు తీసేస్తున్నాము.
వేడివేడిగా గుంత పొంగడాలు రెడీ అయిపోయినాయి. దానికి పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. కొత్తిమీర టమాటా చట్నీ కూడా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే దాంతో సర్వ్ చేయొచ్చు. కాకపోతే పల్లీ చట్నీ మాత్రం దీనికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీ సబ్స్క్రైబ్ నాకు చాలా అవసరం. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మంచి రెసిపీతో మనం కలుద్దాం. Thank you.